ప్రతి రైతుకు అవసరమైన యూరియా అందేలా పక్కా ప్రణాళిక రూపకల్పన చేశామని జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష తెలిపారు. పెద్దపల్లి జిల్లా బ్రాహ్మణపల్లి రైతు వేదిక వద్ద యూరియా అమ్మకాల పర్యవేక్షణ యాప్పై ఎరువుల డీలర్లకు నిర్వహించిన శిక్షణ కార్యక్రమాల్లో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గత ఏడాది కంటే 7 నుంచి 8 వేల మెట్రో టన్నుల యూరియా సరఫరా అధికంగా జరిగినప్పటికీ వానాకాలం సమయంలో యూరియా సమస్య ఉత్పన్నమైందని, తనిఖీలో 4 డీలర్ల షాపులను సీజ్ చేయడం జరిగిందని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రతి రైతుకు అవసరమైన మేర యూరియా అందాలనే లక్ష్యంతో ప్రభుత్వం యాప్ ప్రవేశపెట్టిందని అన్నారు. యాప్ ద్వారా రైతులు పద్ధతి ప్రకారం సాగు చేసే పంటల ఆధారంగా యూరియా అమ్మకాలు జరపాలని తెలిపారు.
ఇంకొక 5-6 వేలు తెచ్చేట్టు వస్తే సఫిషియెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఈ యాప్ కూడా అవసరం ఉండదు అనేటట్టు కూడా మేము ప్లాన్ చేస్తాం. బట్ ఇది ఒక second step of second cover అనుకోవచ్చు. సో దానికి మా మీ సైడ్ నుంచి 330, 340 డీలర్స్ ఉన్నారు, ప్యాక్స్ కానీ డీలర్స్ అన్ని సెల్లింగ్ పాయింట్స్. మీరందరూ చాలా simple app, just number enter చేయటం, సబ్మిట్ అని కొట్టడం. సో రిక్వెస్ట్ అందరూ దయచేసి దీన్ని కంటిన్యూస్గా యూజ్ చేయండి. ఎక్కడా కానీ ఒకళ్ళు ఇచ్చి కొట్టలేదంటే ఫైనల్గా ఎఫెక్ట్ అయ్యేది ఏంటంటే జెన్యూన్ ఫార్మర్స్కి ఇబ్బంది అయ్యింది. సో దయచేసి అదొకటి చేయండి అనమాట. ఈ మీకు యాప్ కూడా 10-15 మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తారు, చాలా సింపుల్ అని మీ అందరు డౌన్లోడ్ చేసుకుని చూడొచ్చు అనమాట. సో ఇది is sincere effort to not మన ఫార్మర్స్కి ఇబ్బంది పెట్టద్దు అనే ఉద్దేశంతో అండ్ అందరికీ రావాలి అనే ఉద్దేశంతో ప్లాన్ చేయడం జరిగింది. ఈ యాప్ తెచ్చాం కాబట్టి యూరియా షార్టేజ్ ఉంది అనుకోవడం కాదు, బట్ నెక్స్ట్ సీజన్ కావాల్సినంత యూరియా ఆల్మోస్ట్ సీజన్ స్టార్ట్ అవ్వకముందే హాఫ్ వరకు నా దగ్గర ఆల్రెడీ మీ దగ్గర ఉంది, నా దగ్గర మా గోడౌన్స్లో కూడా సఫిషియెంట్ ఉంది అనమాట. సో అందుకని ప్రిపరేటరీ యాక్టివిటీస్ లాగా మీరు